ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుంభరాశి వారు డిసెంబర్ 6, 7, 8, 9, 10 తేదీల్లో పొరపాటున కూడా ఈ 3 ప్రదేశాలకు వెళ్ళకండి. వెళితే మాత్రం మీకు ప్రమాదం అనేది పొంచి ఉంది. చాలా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. మీరు ఎన్ని ముఖ్యమైన పనుల్లో ఉన్నా సరే కుంభరాశి వారు ఈ వీడియోని మీరు చివరి వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఈ వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే పనులు ముఖ్యమని చెప్పి మనం అనుకుంటూ ఉన్నాం, కానీ అన్నింటికన్నా ముఖ్యమైనది మనిషి యొక్క ప్రాణాలు. కాబట్టి ప్రాణానికి మించింది ఈ భూమి మీద ఏది కూడా లేదు, రాదు కూడా. డబ్బు పెట్టి కొనుక్కొచ్చుకునేది కాదు, లేకపోతే తర్వాత మనం ఇప్పుడు కాదులే మనం తర్వాత నిర్ణయాలు మార్చుకుందాము అనుకుంటే జరిగేది కాదు. కాబట్టి మీకిప్పుడు ఏంటంటే మన యొక్క గ్రహస్థితుల ప్రకారము ప్రమాదాలనేవి చాలా ఎక్కువగా జరుగుతున్నాయి. ఎక్కడ చూసినా కూడా చాలామంది కూడా ఏదో సరదాగా అలా వెళ్ళి చేసి తర్వాత చాలా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి కుంభరాశి వారు కూడా మీకు అలాంటి పరిస్థితి రాకుండా ఉండటం కోసమే ఈ వీడియో మీకు చెప్పటం అనేది జరుగుతుంది. కాబట్టి మీరు ఈ 3 ప్రదేశాలకు మాత్రం పొరపాటున కూడా వెళ్ళొద్దు. వెళితే మాత్రం తర్వాత మీరు ఎంత బాధపడినా కూడా ఏ ప్రయోజనము ఉండదు. మీతో పాటు మీ యొక్క కుటుంబ సభ్యులు కూడా బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి కుంభరాశి వారు ఏముందిలే అనుకోకుండా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు విని వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే దానివల్ల మరికొంతమంది కుంభరాశి మిత్రులకు చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది. ఆ పరమేశ్వరుడే ఈ వీడియో మీ కంటపడేటట్లు చేస్తున్నాడు. శివుని ఆజ్ఞ లేందే చీమైనా కుట్టదంటారు కదా, అలాంటిది ఏదో మీకు కారణం ఉండబట్టే ఆ పరమేశ్వరుడు ఈ వీడియో మీ కంటపడేలా చేస్తున్నాడు. కాబట్టి ఏముందులే అని చెప్పి దయచేసి అనుకోకుండా చివరి వరకు వినండి. కుంభరాశి వారిది రాశి చక్రంలో 11వ రాశి. వీరి రాశికి అధిపతి శని. ధనిష్టా నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ కుంభరాశి వారి కిందకు వస్తారు. కుంభరాశి వారిని మనం చూసినట్లయితే జాతకరీత్యా వీళ్ళు చాలా చాలా అదృష్టవంతులు, చాలా తెలివైనటువంటి వారు కూడా. అయితే కొన్ని విషయాల్లో పొరపాట్లు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా కుంభరాశి వారు ఈ 3 ప్రదేశాలకు మాత్రం మేము చెప్పిన ఈ 4 రోజుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా, అంటే ఎంత అత్యవసరమైనప్పటికీ కూడా వెళ్ళటానికి ప్రయత్నం చేయకండి. ఒకవేళ మాకు తప్పదు, మేము వెళ్లాల్సిందే అని చెప్పి మీరు భావిస్తే గనక మీరు గురువులను సంప్రదించి మీ యొక్క జాతకాన్ని చూపించుకొని ఆ జాతకానికి సంబంధించి ఏదైనా పరిహారాలు, పూజలు ఏదైనా ఉంటే చేపించుకొని, అత్యవసరం అనుకుంటే అలాంటి పరిస్థితుల్లో ఇలా పెద్దవాళ్ల యొక్క సలహా మేరకు మీరు ఆ ప్రయాణాలు చేస్తే మీకు ఇబ్బంది అయితే ఉండదు. అయితే మరి ఆ 3 ప్రదేశాలు ఏంటనేది మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం.
కుంభరాశి వారు చాలా తెలివైనటువంటి వారు.
వీరు జీవితంలో ఏ విషయం గురించైనా సరే చాలా లోతుగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఒక చిన్న విషయమైనా సరే కుటుంబానికి సంబంధించి కానీ, వారి ఆరోగ్యానికి సంబంధించి కానీ, డబ్బుకు సంబంధించి కానీ, ఉద్యోగాలు వ్యాపారాలు కావచ్చు, ఒకటికి 4 సార్లు ఆలోచించి ఒక నిర్ణయం అనేది తీసుకుంటారు. అంతేగాని తొందరపాటు అనేది కుంభరాశి వారి దగ్గర ఏమాత్రం కూడా ఉండదు. అలాగే వీరికి జీవితంలో కూడా చాలా వరకు ఎదురు దెబ్బలు తిని ఉన్నారు కాబట్టి వీరి నిర్ణయాలు కూడా ఎదుటివారికి కొంచెం ఇబ్బందికరంగా ఉన్నప్పటికీ కూడా జనంతో మనకు అనవసరం, అంటే ఒకరి గురించి మనం ఆలోచించేటటువంటి రోజులు కాదు. కాబట్టి వీరి మనస్తత్వం ఎలా తయారయ్యిందంటే, ఇవాళ రోజున మేము మా కుటుంబం అంతే, జనంతోటి మాకు పూర్తిగా అనవసరము అన్నట్లుగా ఈ కుంభరాశి వాళ్ళు కఠినంగా నిర్ణయం తీసుకునేటట్లుగా వీరి చుట్టూతా ఉన్నటువంటి వాళ్లే చేశారని చెప్పుకోవచ్చు. వీరేంటంటే ఒక్కొక్కసారి నిర్ణయాలు కొంచెం అటు ఇటుగా తీసుకుంటూ ఉంటారు. దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవాన్ని నమ్మటంలో ఏమాత్రం కూడా తప్పులేదు. అలా దైవాన్ని నమ్ముకున్నప్పుడు చాలామంది ఈ కుంభరాశి వారిలో కొంతమందిని మనం చూసుకున్నట్లయితే దైవాన్ని సందర్శించుకోవాలి అని చెప్పేసి వీరు ఎక్కువగా తీర్థయాత్రలకి, విహారాలకి, ఇలాగా దైవానికి సంబంధించిన పూజల కోసం, వాటి కోసం, వీటి కోసం అని చెప్పి వెళ్తూ ఉంటారు. ఇది మొదటి పాయింట్. మీరు ఈ ప్రదేశాలకు మామూలుగా దైవానికి సంబంధించిన కార్యాలకు వెళ్ళాలి, వెళ్ళొద్దని ఏమాత్రం కూడా చెప్పకూడదు. ఎందుకంటే వెళ్ళడం చాలా పుణ్యము. కాకపోతే ఇప్పుడున్నటువంటి రోజుల్లో బట్టి ఈ మాటలు చెప్పాల్సిన పరిస్థితి అనేది వస్తోంది. బయటకు వెళితే ఎప్పుడు ఏ ప్రమాదం, మనమెంత జాగ్రత్తగా ఉన్నప్పటికి కూడా ఎదుటివారి దురదృష్టం కూడా మనకు దురదృష్టంగా మారి ఎప్పుడు ఏ ప్రమాదం ఎటు నుంచి ముంచుకు వస్తుందో తెలియని రోజులు కాబట్టి, ప్రస్తుతానికి రోజులు సరిగ్గా లేవు కాబట్టి మీరు దైవాన్ని సందర్శించుకోవడం కోసమైనా సరే మీరు ఇలాంటి తీర్థయాత్రలకు, విహారాలకు వెళ్ళొద్దని చెప్పడం అనేది జరుగుతోంది. మీకు దైవం మీద నమ్మకం ఉంది, భక్తి ఉంది, మనం ఎక్కడికో వెళ్ళి దైవానికి పూజలు చేసి కొంత ఖర్చు చేస్తేనే దైవం మనల్ని మెచ్చుతుందని ఏమీ లేదండి. మనం మనస్ఫూర్తిగా ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించుకున్నా కూడా ఆ దైవం మనల్ని దీవిస్తాడు. కాబట్టి ప్రస్తుత రోజుల్లో బట్టి అటు వెళ్ళాలి, ఇటు వెళ్ళాలి, ఆ గుళ్ళకు వెళ్ళాలి, ఇక్కడ పూజలు చేపించాలని ఇలాంటివి ఏదైతే ఉంటాయో దయచేసి ఇప్పుడు మీరు ఈ 4 రోజులు ఆగితే చాలా మంచిది.
ఇక రెండవ పాయింట్ వచ్చేటప్పటికి, అంటే మీరు వెళ్లకూడని ప్రదేశం ఏంటి అంటే మీకు విలువలేని చోటికి మాత్రం వెళ్ళొద్దు. చాలామంది కూడా మన బంధువుల్లోనో, స్నేహితుల్లోనో, రక్త సంబంధీకుల్లోనో ఒక్కొక్కసారి మనం ఎవరినైతే బాగా గట్టిగా అభిమానించి నమ్మేస్తూ ఉంటామో అలాంటి వాళ్ల దగ్గర నుంచి గట్టిగా అవమానాలు కూడా ఎదురవుతూ ఉంటాయి. అలాంటి విలువలేని ప్రదేశాలకు వెళ్ళమాకండి. వాళ్ళు ఒకసారి మనకు అర్థం కాకపోయినా రెండోసారో మూడోసారో ఆ మనిషి యొక్క మాట తీరును బట్టి, ప్రవర్తనను బట్టి మనకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. ఆ మనిషి మనకు విలువివ్వటం లేదు, తేలిగ్గా తీసి పడేస్తున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు
అలాంటి చోటికి వెళ్ళి మీకు ఒకసారి అవమానం జరిగింది, అది తెలిసి కూడా మళ్లీ వాళ్ళేమన్నా మారుతారేమో, మళ్లీ మనకు విలువిస్తారేమో అని చెప్పేసి రెండోసారి కూడా మీరు అలాంటి చోటికి వెళ్లారంటే మీకు ఖచ్చితంగా 100కు 1000% అవమానాలే ఎదురవుతాయి. అంతేకాకుండా వాళ్ల యొక్క నెగిటివ్ మాటల వల్ల మీ మైండ్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోతుంది. ఆ డిస్టర్బ్ అయిన మైండ్తో వచ్చి ఇంట్లో కుటుంబం మీద, పిల్లల మీద, భార్య మీద లేదా భర్త మీద అరవటము, చేసే పనుల్లో పొరపాట్లు చేయటము, ఆర్థికపరంగా నష్టాలు రావటము, అవమానాలు నిందలు నెత్తిమీద వేసుకోవటము, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి అలాంటి వ్యక్తుల దగ్గరకు దయచేసి వెళ్ళొద్దు. ఇక మూడవ ప్రదేశానికి మీరు ఎక్కడికి వెళ్ళకూడదు అంటే, మీరున్నటువంటి ఊరు విడిచి కానివ్వండి, లేదా ఆ యొక్క సిటీ విడిచి కానీ, లేదా మీకు తెలియని ప్రాంతాలకు కానివ్వండి, తెలియని ప్రదేశాలకు కానివ్వండి, ఇలాంటి చోటికి పొరపాటును కూడా వెళ్ళొద్దు. వెళితే మాత్రం పెను ప్రమాదం అనేది పొంచి ఉంది. చాలామంది ఏంటంటే వాళ్ళు ఉండేటటువంటి ఊరు బాగోట్లేదనో, కలిసి రావట్లేదనో ఊళ్ళు విడిచి వెళ్ళటమో, దేశాన్ని విడిచి వెళ్ళటమో, తెలియని ప్రాంతాలకి వెళ్ళటమో, అంటే సరదాగా కొన్ని ప్రాంతాలకు టూరిజం అని వెళ్తూ ఉంటారు. ఆ ప్రాంతం చాలా బాగుంటుందట, అందంగా ఉంటుందట అని చెప్పి ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పి ఏదో ఒక ఊరు వెళ్తూ ఉంటారు. అలాంటి ప్రదేశాలకు మీరు వెళ్ళినప్పుడు మీకు అసలు ఐడియా ఉండదు. పక్కన ఎవరినన్నా అడిగితే హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతో వెళ్తూ ఉంటారు. కానీ అలాంటి ప్రదేశాలకు, మీకు తెలియని ప్రాంతాలకు వెళ్ళమాకండి. ఎంత ఫ్రెండ్స్ ఉన్నా, పక్కన హెల్ప్ చేస్తారనున్నా ఏ మనిషికి ఎప్పుడు కూడా పూర్తిగా హెల్ప్ అవ్వరు. ఏదైనా కష్టమో నష్టమో మనది మనం భరించాల్సిందే. కానీ జనం అలాగ ప్రేక్షక పాత్రగా చూస్తూ ఉంటారు గాని మనకు వచ్చేటటువంటి ప్రమాదాన్ని ఎవరు కూడా తప్పించరు. కాబట్టి అందమైన ప్రదేశాలు ఇలాంటివి ఎప్పుడన్నా ఒకసారి ఏదన్నా మీకు కుదిరినప్పుడు ఒక 10 మంది మీరు కలిసి వెళ్ళండి. ఎప్పుడూ కూడా కుటుంబ సభ్యులు అందరూ వెళ్ళొద్దండి. ఈ రోజుల్లో అందరూ కలిసి వెళ్ళేటటువంటి రోజులు కాదు. అందరూ కలిసి వెళ్తే అందరికీ ఏదన్నా ఇబ్బందులు జరిగే అవకాశాలనేవి కనిపిస్తున్నాయి. ఇప్పుడు మనం చాలా వింటూనే ఉంటున్నాం కాబట్టి ఈ సమయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. ప్రత్యేకంగా ఈ మొమెంట్లో మాత్రం మీరైతే వెళ్ళొద్దు. ఎందుకంటే ఇప్పుడు గ్రహస్థితులనేవి ఏమాత్రం కూడా బాగోలేదు. గ్రహాలన్నీ కూడా వ్యతిరేకంగా ఉన్నాయి. కాబట్టి మీరు మాత్రం ఇప్పుడు కాస్త అటు వెళ్ళాలి ఇటు వెళ్ళాలి అని చెప్పేసి ఆలోచన లేదన్నా ఉంటే అవి పక్కన పెట్టేసుకోండి. మనం ఇంకా చూడాల్సిన టైం చాలా ఉంది, వాటిని తర్వాత చూడవచ్చు. ఈ 3 ప్రాంతాలకు మాత్రం పొరపాటున కూడా వెళ్ళొద్దు. వెళితే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక ఇబ్బంది కంటికి కనిపిస్తుంది.
కుంభరాశివారికి డిసెంబర్ 6, 7, 8, 9 తేదీల్లో సాధారణంగా అనుకూలమైన కాలం ఉండే అవకాశం ఉంది. మీరు తలపెట్టిన పనులు విజయవంతమయ్యే అవకాశం ఉంది. ఈ సమయంలో మానసిక ఒత్తిడి నుండి కొంత ఉపశమనం లభించి శాంతిని అనుభవించే అవకాశం ఉంది. ఆర్థికంగా మీరు విజయవంతమైన జీవితాన్ని అనుభవించవచ్చు. అయితే రాహువు ప్రభావం కారణంగా ఆర్థికంగా ముఖ్య నిర్ణయాలు తీసుకునేటప్పుడు మిక్కిలి జాగ్రత్తగా ఉండటం మంచిది. అలంకారాలు, నగలపై పెట్టుబడి లాభాలను ఇవ్వవచ్చు.
అలాగే ఆఫీసులో సహ ఉద్యోగులు మరియు సీనియర్ల నుండి పూర్తి సహకారం లభించే అవకాశం ఉంది. దీనివలన పని త్వరగా పూర్తవుతుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు లభించే సూచనలు ఉన్నాయి. సంతానం సాధించిన విజయాలు మీకు మిక్కిలి ఆనందాన్ని ఇవ్వవచ్చు. కుటుంబంలో సమస్యలు ఉన్నప్పటికీ వాటి పరిష్కారం దిశగా అడుగులు వేస్తారు. ఈ సమయంలో మీకు ఏలినాటి శనిదశ కొనసాగుతున్నందున ఆరోగ్యం మరియు మానసిక ఒత్తిడి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. శనిగ్రహ శాంతి హోమం జరిపించుకోవడం మంచిది. అలాగే రాహువు, కేతువు ప్రభావం కారణంగా అనవసరంగా శత్రువులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి కుంభరాశివారు ఈ సమయంలో జాగ్రత్త వహించండి. మీరంతా సొంతంగా నిర్ణయాలు తీసుకోండి. ఇంట్లో ఉన్న దైవాన్ని నమ్ముకోండి. దైవనామస్మరణ చేసుకోండి. కుంభరాశివారి దగ్గర శివుడి యొక్క లక్షణాలు చాలా ఉన్నాయి. మీకు శివారాధన చాలా బాగా కలిసి వస్తుంది. సోమవారం మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళిరండి. శివుడికి చెంబుడు నీటితో అభిషేకం చేయండి. ఆయన అభిషేక ప్రియుడు కాబట్టి మీ కోరికను ఖచ్చితంగా తీరుస్తాడు. అలాగే మారేడు దళం మీద దీపం వెలిగించండి. ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రాన్ని నిత్యం లేదా సోమవారం నాడు 108 సార్లు జపించండి. ఇంట్లో కూడా శివపార్వతుల పటానికి పూజ చెయ్యండి. అలాగే శుక్రవారం పూట లక్ష్మీదేవి ఆరాధన కూడా మీకు బాగా కలిసి వస్తుంది. కనకధార స్తోత్రాన్ని చదువుకుంటే చాలా మంచిది. కాకికి ఒక ముద్ద అన్నం పెట్టడం వల్ల శనిదేవుని అనుగ్రహం కలుగుతుంది. పితృదోషాలేవన్నా ఉన్నా తొలగిపోతాయి. మంగళవారం లేదా శనివారం రోజు నల్ల కుక్కకు ఆహారంగా ఏదన్నా తినిపిస్తూ ఉండండి. గోమాతకు పూజ చేయండి. మీకు తెలిసిన కుంభరాశి మిత్రులెవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియో వారికి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.